హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఆదివారం ఏమి చేయడం వలన మీకు ధనప్రాప్తి కలుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది ఈ రోజులలో అనేక సమస్యలతో బాధపడుతున్నారు. అటువంటి వాళ్ళలో ప్రధానమైనది డబ్బు. మరి అటువంటి డబ్బును సంపాదించుకోవడానికి మానవులు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ కొన్నిసార్లు ఎంత శ్రమించినా కూడా నిరాశ ఎదురవుతూ ఉంటుంది. మానవులు డబ్బు కోసం చేయని పని అంటూ ఏమీ లేదు. మనం డబ్బును సంపాదించాలి అంటే లక్ష్మీ అనుగ్రహం అనేది తప్పకుండా ఉండాలి. లక్ష్మీ అనుగ్రహం లేకుండా ఎంత సంపాదించినా అది చేతిలో నిలవ నిలవదు. ఎందుకంటే సంపాదనకు అధిపతి లక్ష్మీదేవి. మరి అటువంటి లక్ష్మీ అనుగ్రహం కలగాలి అనే సంపద ఐశ్వర్యము కలుగుతాయి. అదేవిధంగా ఈ రోజులలో చాలామందికి అనేక కోరికలు అనేవి ఉన్నాయి. అందులో ముఖ్యమైనది సొంతిల్లు లేకపోవడం. చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ప్రస్తుత సమాజంలో చాలామంది సం సొంతిల్లు లేక అదే అద్దె ఇంట్లో అంటూ చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. సొంత ఇల్లు, కారు ఇట్లాంటివి ఏదో ఒక కోరికలు కలిగి ఉండడా కలగాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. మరి మీకు సొంత ఇల్లు, ఐశ్వర్యం, ఆనందం కలగాలి అంటే ఆదివారం రోజు ఈ చిన్న పరిహారాన్ని చేయాలి. మరి ఆదివారం రోజు ఏం చేయడం వలన మీకు ఉన్న సమస్యలు తొలగిపోతాయి, సొంత ఇల్లు, కారు కొనుక్కునే స్థాయికి చేరుకుంటారు. అదేవిధంగా కోరికలు నెరవేరుతాయి. తెలుసుకునే ముందు శిబి చక్రవర్తి గురించి ఒక చిన్న కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. శిబి చక్రవర్తి గొప్ప దానగుణ దయగుణ గలవాడు. చక్రవర్తి ఇతడు తేజస్సును అనే ఒక మహారాజు కుమారుడు. స్వంతంగా మీరు ఓసారి పెద్ద ఎత్తున యజ్ఞం చేశాడు శిబి చక్రవర్తి. ఏ ఎందరో మహర్షులు ఆ యజ్ఞానికి హాజరయ్యారు. అందరికీ సమానంగా మర్యాదలు జరిగాయి. అందరినీ గొప్పగా నమస్కరించుకున్నాడు చక్రవర్తి. శుభ చక్రవర్తి దానశీలను పదే పదే ప్రజలందరూ కూడా ప్ర కూడా పరామర్శించారు. ఈ వార్త ఇంద్రుడి వరకు చేరింది. ఆయన చక్రవర్తి ఔషధాన్ని పరీక్షించాలి అనుకున్నాడు. స్వయంగా అతని గుణాన్ని పరీక్షించాలని తలచి ఇంద్రుడు రూపంలో అగ్నిదేవుడు పావురం రూపంలో లే వెళ్ళారు. యజ్ఞం వేదిక దగ్గర కూర్చొని ఉన్న శిబి చక్రవర్తి దగ్గర ఒడిలో పావురం వాలింది. అది మనిషి వాస్తవంలో రక్షించు అని వేడుకుంటూ ఉంది. దాన్ని చూసి నన్ను కాపాడు అని, ప్రాణభిక్ష పెట్టు అని దీనంగా వేడుకుంది. శిబి చక్రవర్తి పావురాన్ని ప్రేమగా నిమురుతూ నిన్ను నేను కాపాడుతా అని బాధ్యత నాది, నీకు ఏది ప్రమాదం జరగకుండా అని హామీ ఇచ్చాడు. అక్కడికి రాజు దగ్గరికి ఎత్తైన చోట ఉన్న పావురం వైపు కొరగా చూసుకుంటూ భయంతో వణికిస్తున్న డేగ కూడా వచ్చింది. భాషలో, మహారాజా, ఈ పావురం నా ఆహారం. తప్పకుండా దీన్ని నేను తినాలి. నన్ను ఆపకండి అని పావురం డేగ రెండు చూస్తూ మనుషుల భాషలో మాట్లాడుతూ ఉన్నాయి. ఈ పావురానికి నేను అభయమిచ్చాను, అడిగిన మాట తప్పను శిబి చక్రవర్తి అని నేను మాత్రం అంత పట్టుదల ఎందుకు, దీన్ని మరో ఆహారం వెతుక్కో అని అన్నాడు శిబి చక్రవర్తి. రాజా, నీవు ధర్మప్రభులు, న్యాయంగా ఆలోచించు. నేను ఆకలితో ఉన్నాను. ఈ పావురం దొరికినట్లే దొరికి తప్పించుకొని వెళ్ళిపోయింది, నీ దగ్గరకు వచ్చింది. నోటి ముందు ఆహారాన్ని తీసివేయడం ధర్మం కాదు కదా, మహా మహాపాపం కూడా. నా కోరిక ఏమీ అయినందున కాదు, పావురం తినడమే మా సహజం. ఇప్పుడు ఈ ఆహారం లేకపోతే నేను ఆకలి బాధతో మరణిస్తాను. కనుక నా ఆహారాన్ని నాకు విడిచిపెట్టంత అని అన్నాడు. ఆశ్చర్యంగా శిబి చక్రవర్తి కూడా ఆశ్చర్యంలో నుంచి తేరుకుంటూ, నీవు ధర్మ ప్రభువు నుంచి ఇలా మాట్లాడుతున్నావు కాబట్టి నిన్ను నేను రక్షించడం నా ధర్మం. నీ ఆకలి బాధ తీర్చడానికి కూడా ఏ ఆహారం కావాలో చెప్పు, నీ కోరిక ఆహా నువ్వు కోరిన ఆహారాన్ని తీసుకువస్తాను అని పావురానికి చెప్పింది. ఇక ఆహారం ఇస్తాను అని అడిగిన వెంటనే డేగ నిర్భయంగా, నీ ఆహారం నాకు కావాలి, అలాగైతే ఓ రాజా, నీ శరీరం నా పావు ఆహా పావురమంత మాంసాన్ని కోసి ఇవ్వు అని శిబి చక్రవర్తిని నవ్వుతూ అడిగింది. సంతోషంగా అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. చక్రవర్తి తీసుకువచ్చి తన శరీరం నుంచి మాంసాన్ని కోసి వేస్తూ ఉన్నాడు పంజరంలో. పావురం బరువు సరిగ్గా లేదు. మరికొంత మాంసాన్ని కోసి వేశాడు. అప్పుడు కూడా సరిపోలేదు. మరికొంత జోడించాడు. ప్రయోజనం లేకపోయింది. అది చూడలేక సభలో ఉన్న వారందరూ కళ్ళు మూసుకున్నారు. ముఖంలో బాధను కనబడకుండా ఆయన చిరునవ్వుతో చక్రవర్తి మరింత మాంసాన్ని కోసి దోసిట్లతో వేస్తూ ఉన్నాడు. ఈ ఫలితం చేయలేక రాజుగారు శరీరం నుండి రక్తం కారుతూ ఉంది. చివరికి తానే వెళ్ళి పళ్ళెంలో కూర్చున్నాడు. తనను తానే దానం చేసుకుంటానని ఇచ్చిన మాట కోసం కూర్చున్నాడు. ఇలా అతనిని త్యాగగుణాన్ని చూసి డేగ పావురం రూపంలో ఉన్న ఇంద్రుడు, అగ్నిదేవుడు ప్రత్యక్షమయ్యారు. ఇంద్రుడు అగ్నిదేవ, రాజా, నీవు దానగుణం నిర్మలమయ్యింది. నీ వంటి ఉత్తముడు ఇంతవరకు చాలా కూడా ఎప్పుడు చూడలేదు, పుట్టలేదు. ఈ దౌ దానగుణానికి పరీక్షించడాలని నేను అగ్నిపాము ఇలా వచ్చాము. చిరస్థాయిగా నిలుస్తావు అని ఆశీర్వదించారు ఇంద్రుడు. ఆయన మళ్ళీ తేజస్సు రూపంలో ప్రసాదించాడు. కృతజ్ఞతలు శిబి చక్రవర్తి చేతులు జోడించాడు, నమస్కరించుకున్నాడు. ఇక వీడియోలోకి వస్తే, డబ్బు అనేది ప్రతి ఒక్కరి అవసరం. కొంతమందికి ఎంతో కష్టపడిన చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలదు. అంతేకాకుండా మీకు మరొకటి దగ్గర నుండి రావాల్సిన ధనం కూడా రా రాకపోవచ్చు. దీనికి కారణం దోషాలు లేదా పూర్వజన్మలో ప్రభావం అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఎంత కష్టపడినా ఫలితం లేకపోతే దానికి కారణం జాతకంలో ఉన్నటువంటి శుక్రగ్రహాలు, కుజగ్రహాలు, సూర్యగ్రహణం యొక్క అనుకూలతలు లేకపోవడం అనే పండి అని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా జాతకంలో ఉన్న కుజగ్రహం, శుక్రగ్రహం, సూర్యగ్రహం యొక్క అనుకూలతలు బలంగా ఉన్నట్లయితే ధనం, ఇల్లు, వస్తువులు ఏదైనటువంటివి సరే మీరు కోరుకుంటే అంతేకాకుండా మీకు ధన ప్రాప్తి కలుగుతుంది. మరి ఆదివారం చేసే ఈ పా ఈ వలన ఈ పరిహారం వలన మీకు ఇంట్లో ఏదైనా సరే తీసుకోవచ్చు. ఆదివారం చేయాల్సిన ఎరుపు రంగు వస్త్రంలో తీసుకొని ఎర్రటి కందిపప్పును ఆదివారం రోజు ఉదయం సాయ నిద్ర లేచిన స్నానమాచరించి పూజ గదిలో ఇష్టదేవత ముందు మీరు చేసే పరిహారం వలన మీకు ధనప్రాప్తి, సొంత ఇల్లు కలగాలని నమస్కారం చేసుకుని ఇక ఆ తర్వాత కేజీ కందిపప్పును తీసుకోవాలి. ఎందుకంటే కుజగ్రహ దోషాలు తొలగిపోవడానికి లేదా పిరికెడు కందిపప్పును తీసుకోవాలి. ఎర్రటి వస్త్రంలో వేసి మూటలా కట్టండి. ఆ తర్వాత ఆ మూటను కూడా కుడి నుండి ఎడమకు చుట్టూ కూడా తిప్పుకోవాలి. ఆ తర్వాత ఓం సూర్యాయ నమః అని మనసులో జపిస్తూ ఈ మూటను మీ దిష్టి తీసిన తర్వాత ఆ మూటను ఎవరికైనా సరే పేదవారికి దానం చేయాలి. ఎవరికైనా దానం చేయలేని వారు ఆ మూటను రావి చెట్టుకు లేదా మర్రి చెట్టుకు మొదట్లో పడవేయాలి. ఈ విధంగా ఏడు ఆదివారాలను చేయడం వలన మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా పూజా గ్రహం యొక్క కుజగ్రహం యొక్క అనుగ్రహం అనుకూలతలు అదే విధంగా పెరుగుతాయి. దీంతో పాటు మీరు కోరుకున్న కోరికలు, సొంత ఇల్లు, ఐశ్వర్యం ఇట్లాంటివి అన్నీ కూడా సంపాదించుకోగలుగుతారు. మీరు ఇలా చేసిన వ్యాపారాల లాభాలు పెరుగుతాయి, అభివృద్ధి కలుగుతుంది. దీంతో పాటు మీ ఇంట్లో ధనం సిద్ధంగా ఉండడమే కాకుండా లక్ష్మీ అనుగ్రహం కూడా కలుగుతుంది, ధనవంతులు అవుతారు. మరి విన్నారు కదా, మీరు కూడా ఐశ్వర్యం, ధనం, సొంత ఇల్లు కావాలి అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న పరిహారాన్ని ఆదివారం రోజు చేయడం వలన మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. మీరు కూడా ఈ పరిహారాన్ని ఆదివారం రోజు ఉదయం నుండి సాయంత్రం లోపు నమ్మకంతో చేసి కుజగ్రహం, సూర్యగ్రహం అనుకూలతలను పెంచుకొని లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్యవంతులుగా జీవించండి. ఇక చాలామంది తమ ఆస్తి పెరగాలని, అంతస్తు పెరగాలి, విలువలు పెరగ పెరగాలని కోరుకుంటూ ఉంటారు. ఆదివారం అనేక వారాలలో పవర్ఫుల్ రోజు. నమస్ ఇలా రోజు చేసి చెంబులో గ్లాసెడు నీళ్లను తీసుకోండి. మంచి నీటిని తీసుకోండి. ఈ నీటిని కుంకుమ, పసుపు బొట్లు లేదా కుంకుమ చిటికెడు కదపండి. ఆవుకు పెట్టండి. బెల్లంతో ఏదైనా సరే కలిపి పెడితే మీకు మంచి ఫలితం వస్తుంది. ఆదివారం సూర్యగ్రహం ముందు తర్వాత ఆవుకి బెల్లం ముక్కను పెట్టండి. ఇలా పెట్టడం వలన ఆస్తి విలువలు పెరుగుతాయి. మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఒక్కసారి ఇలా చేసి మీ కోరికలన్నీ నెరవేరుస్తాయి. ప్రతి ఆదివారం కూడా ఇలా చేస్తూ ఉన్నట్లయితే తప్పనిసరిగా మీకు అభివృద్ధి చెందుతారు. అంటే మీరు కోరుకున్న కోరికలు, భూములు రేట్లు పెరుగుతాయి. మీరు కట్టుకునే ఇల్లు బ్రహ్మాండంగా మారుతుంది. ప్రతి ఆదివారం ఎవరైనా సరే ఆకలితో ఉన్నవారికి ఒక మనిషికి భోజనం పెడితే మరింత మంచిదే, మంచి ఫలితం కలుగుతుంది. లేదా పక్షులకు అన్నం పెట్టినా సరే ఆహారం మంచి శుభ ఫలితాలు జరుగుతాయి. అయితే ఆదివారం ఈ పరిహారం చేసిన వారు పొరపాటున కూడా మాంసం మొదలైన వాటిని ముట్టుకోకూడదు. అంతేకాదు మద్యం జోనికి వెళ్ళకూడదు. ఇల్లు లేని వారు ఇల్లు కట్టుకుంటూ ఉంటారు. అది కూడా అద్భుతమైన ఇంటిని కట్టుకుంటారు. మీరు ఏం చే చేయాలి అనుకున్నా సరే కూడా కట్టుకుంటారు. మీరు ఉన్నత స్థాయికి కోరుకున్నటువంటి కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. కాబట్టి మీరు కూడా ఆదివారం రోజు ఈ పనులను చేసుకోండి. అందరికంటే ధనవంతులుగా మారి హాయిగా జీవించండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.